గుడికి వెళ్లొచ్చేటప్పుడు చేయకూడని మూడు తప్పులు చేస్తే దోషాలు అధికం అవుతాయి. గుడికి వెళ్ళొచ్చినప్పుడు మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. ఆధ్యాత్మిక తన్మయత్వంలో మునిగిపోతాం. ఓ పాజిటివ్ ఎనర్జీ ఆవరిస్తుంది. గుడిలో అర్చకులు చదివే వేదమంత్రోచ్చారణలు, ఘంటానాదం ఆనందాన్ని ఇస్తుంది. భగవంతుడికి ఇష్టమైన నైవేద్యాలు సమర్పించడం, హారతిని కళ్లకు అద్దుకోవడం వంటివి భక్తి శ్రద్ధలతో చేస్తుంటాం. దేవాలయం నుండి తిరిగి వచ్చేటప్పుడు చేయకూడని మూడు పొరపాట్లు. తిరిగి వస్తున్నప్పుడు మనకు తెలియకుండానే కొన్ని పొరపాట్లు చేస్తుంటాం. వీటి వల్ల దోషం వాటిల్లే అవకాశం ఉంది. ఆ పొరపాట్లు ఏమిటో తెలుసుకుని వాటిని నివారించాలి. ఒకటి, తిరిగి వస్తుంటే గంట కొట్టకూడదు. సాధారణంగా మనం గుడికి వెళ్ళినప్పుడు లోపలికి వెళ్లే ముందు గంట కొడతాం. కానీ తిరిగి వస్తున్నప్పుడు కూడా చాలా మంది గుడి గంటను కొడుతుంటారు. అలా చేయడం సరైనది కాదు. గుడిలోకి ప్రవేశించేటప్పుడు గంట కొడితే మన జీవితంలోకి సానుకూల శక్తి వస్తుందని, ప్రతికూల శక్తి నశిస్తుందని నమ్ముతారు. తిరిగి వస్తున్నప్పుడు గంట కొడితే ఆ సానుకూల శక్తి అక్కడే ఉండిపోతుంది. కాబట్టి ఈ పొరపాటు చేయకూడదు. రెండు, గుడి నుండి ఖాళీ చేతులతో రాకూడదు. గుడికి వెళ్ళేటప్పుడు పూలు, పండ్లు, అగరబత్తులు, నైవేద్యాలను వెంట తీసుకువెళ్తాం. వాటిని దేవుడికి సమర్పిస్తాం. అయితే గుడి నుండి తిరిగి వచ్చేటప్పుడు ఖాళీ చేతులతో రాకూడదు. కనీసం కొన్ని పువ్వులు లేదా ప్రసాదం తీసుకుని రావాలి. శివుడికి నీళ్లు సమర్పిస్తే అందులోంచి కొద్దిగా ఇంటికి తీసుకురండి. గుడి నుండి ఖాళీ చేతులతో రావడం శుభప్రదంగా భావించరు. మూడు, వెంటనే కాళ్లు కడుక్కోకూడదు. చాలా మంది గుడి నుండి రాగానే కాళ్లు, చేతులు కడుక్కుంటారు. మీరు కూడా ఇలా చేస్తుంటే కాస్త జాగ్రత్తగా ఉండండి. అలా చేయడం మంచిది కాదు. కాళ్లు గనుక మురికిగా ఉంటే వాటిని గుడ్డతో తుడుచుకోవచ్చు. అంతేగాని నీటితో కడగకూడదు. కాసేపు ఆగిన తర్వాత శుభ్రం చేసుకోవచ్చు. గుడి నుండి వచ్చిన వెంటనే కాళ్ళు చేతులు కడుక్కోకపోతే గుడిలోని సానుకూల శక్తి కొంతసేపు మీలో ఉంటుంది. దీనివల్ల మీరు సానుకూలంగా ఉంటారు. ఇంటి వాతావరణం కూడా బాగుంటుంది. వీటిని నివారించుకోవడం వల్ల దేవాలయానికి వెళ్ళినప్పుడు భక్తి శ్రద్ధలతో దేవుడిని పూజించి తిరిగి వచ్చేటప్పుడు ఈ జాగ్రత్తలు తీసుకుంటే శుభ ఫలితాలు పొందవచ్చు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.